విష్ణుమూర్తిని కూడా గరుడ ధ్వజుడు అంటారు, గరుడ వాహనుడు అంటారు. ఇద్దరికి సామ్యం గమనించండి. ఈయన కూడా వృషభ వాహనుడు అంటారు, వృషభధ్వజుడు అని కూడా అంటారు. శివ కళ్యాణం, శివుడు సంబంధమైన ఉత్సవాలు జరిగితే జెండా మీద నందీశ్వరుని ధ్వజారోహణం చేస్తారు. విష్ణు సంబంధమైన జరిగితే గరుత్మంతుడు చేస్తారు సంప్రదాయం. ఎందుకంటారు ఇలాగంటే ఆర్ద్రా నక్షత్రం శివుడు. ఖగోళ శాస్త్ర రహస్యాన్ని మనకి తెలియజేయడానికి ఏర్పాటు చేసిన ఏర్పాటు ఇది. ఆర్ద్రా నక్షత్రం శివుడు. ఆర్ద్రా నక్షత్రం రాత్రి 7-8 గంటల వేళ ఆకాశంలో చూసినప్పుడు వృషభ రాశి దానికి పైన ఉంటుంది. వృషభ రాశి రెండవ రాశి, మేషం వృషభం అంటాం కదా. అశ్వనీ భరణి కృత్తికా పాదం మేషం కృత్తికా స్త్రయ మృగశిరార్థం, ఇవి మేష రోహిణి, ఇది వృషభ రాశి. ఆ వృషభ రాశిలో రోహిణి 4 పాదాల్లోనూ ఉంటుంది. అందుకే వృషభ రాశి చంద్రుడికి ఉచ్చ దశ. రోహిణి 4 పాదాల్లో ఉంది కాబట్టి రోహిణి అంటే ఆయనకి ఎక్కువ ఇష్టం అన్నారు. ఖగోళ శాస్త్రం చెప్పే విషయం అది.